హలో అందరికీ, మనం ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నా ఏమైనా కొన్నా ఇలాంటి బాక్సులు అయితే కామన్గా వస్తూ ఉంటాయి కదా, వీటిని అయితే పడేయకోకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చండి. ఫస్ట్ దీనికి ఉన్న ప్లాస్టర్ మొత్తం నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇలా క్లోజ్ చేయడానికి పైన మూతలు అయితే వచ్చాయి కదా, వాటన్నిటిని కూడా నీట్గా కట్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత అయితే ఇలా ఉందండి. తర్వాత దీనికి సేఫ్టీగా కొంచెం ప్లాస్టర్ అయితే చుట్టూ వేస్తూ ఉన్నా. తర్వాత లోపల కూడా లోపల సైడ్ కూడా ఒక ప్లాస్టర్ని అయితే టూ త్రీ లైన్స్ అయితే వేసుకున్నానండి. కొంచెం నలిగిపోయి అలా ఉంటాయి కదా బాక్సులు, అలాంటి వాటికి అయితే మొత్తం టోటల్గా వేసుకుంటే ప్లాస్టర్ బాగా స్టాండర్డ్గా ఉంటుంది. ఈ విధంగా అంతా ప్లాస్టర్ వేసేసి పక్కన పెట్టేస్తున్నానండి బాక్స్ని అయితే. తర్వాత వచ్చేసి నేను ఒక అట్ట ముక్కనైతే తీసుకున్నానండి. దీన్ని వచ్చేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత దానికి పైన ఒక పేపర్ వచ్చింది కదా, ఆ పేపర్ని అయితే ఒక పేపర్ని ఒక లేయర్ని తీసేస్తున్నానండి. ఎందుకంటే పైన డిజైన్ డిజైన్గా ఇట్లా లైన్స్ లైన్స్గా అలా వస్తుంది కదా, అలా రావడం కోసం ఇలా తీసేసి నీట్గా కట్ చేసుకున్నాను వాటన్నిటిని స్క్వేర్ షేప్లో. ఇదే షేప్లో ఇదే డిజైన్లో అన్నిటినీ కట్ చేసి పెట్టుకుంటానండి. మనకి బాక్స్కి సరిపోయే అన్ని పీసెస్ అయితే నేను కట్ చేసేసుకున్నానండి అట్ట ముక్కల్ని. తర్వాత మనం ఈ పీసెస్ని ఈ విధంగా బాక్స్కి అన్నీ సెట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని లైన్గా పెట్టేసుకున్న తర్వాత మనం గమ్మేసి అంటించుకోవాలండి. ఇలా మనకు నచ్చిన షేప్లో మనకి ఎలా కావాలంటే అలా సెట్ చేసేసుకోవచ్చు. నేనైతే కొన్ని నిలువుగా కొన్ని అడ్డంగా అలా సెట్ చేసేసుకున్నా, చూడ్డానికి కొంచెం డిఫరెంట్గా ఉంటుందని. తర్వాత ఎక్స్ట్రా ఉంటుంది కదా కొంచెం ఎక్కడన్నా, ఆ ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేసి సెట్ చేసుకున్నానండి. ఇలా అన్ని బాక్స్ పైన పెట్టిన తర్వాత ఈ విధంగా గమ్ పెట్టి మొత్తం అంటించేస్తున్నా. ఇదే విధంగా బాక్స్ చుట్టూ మొత్తం అన్నిటినీ ఈ విధంగా అంటించేస్తానండి పీసెస్ అన్నీ. చూడండి మొత్తం ఈ విధంగా అయితే అంటించేసుకున్నా నేను. గమ్ పెట్టి అంటించా కదా, బాగా గట్టిగా ఫిక్స్ అయిపోతాయి. ఫెవికాల్ అయితే కొంచెం లేట్ అవుతుంది, మనకి గ్లూగన్తో కాబట్టి తొందరగానే అయిపోతుందండి. తర్వాత దీనికైతే నేను ఈ విధంగా పెయింట్ వేసుకుంటున్నా. నాకు నచ్చిన కలర్స్, ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్, మల్టీ కలర్ అలా మనకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే యూజ్ చేస్తున్నానండి. ఈ విధంగా బాక్స్ అంతా పెయింట్ వేసుకున్న తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. పెయింట్ అనే కాదు, మన దగ్గర నెయిల్ పాలిష్లు మరిన్ని కలర్స్ ఉన్నా కూడా బాగా మల్టీ కలర్లో బాగా చేసేసుకోవచ్చు. పెయింట్ అంతా వేసిన తర్వాత బాగా డ్రై అయిన తర్వాత ఈ విధంగా ఉందండి. దీని అయితే మంచి ఫ్లవర్ వాజ్ లాగా యూస్ చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్గా బాగా స్టైలిష్గా కనిపిస్తుంది. చిన్న చిన్న ర్యాక్స్ పైనైనా, టీపాయిల పైనైనా, లేకపోతే చిన్న కుండీల పైనైనా ఎక్కడైనా పెట్టేసుకొని సెట్ చేసుకోవచ్చు అండి. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. చీప్ అండ్ బెస్ట్లో రెడీ అయిపోతుంది. కంప్లీట్గా పూర్తయిన తర్వాత అయితే దీని లుక్కే చేంజ్ అయిపోయింది. ఎంత గ్రాండ్గా కనిపిస్తూ ఉందో డైరెక్ట్గా అయితే. మనము డోర్ దగ్గర ఎంట్రన్స్ దగ్గర కూడా మనము welcome board లాగా కూడా సెట్ చేసుకోవచ్చు. చిన్న హుక్ తగిలిచ్చేసి దానికి హ్యాంగ్ చేసుకున్నామంటే చాలా స్టైలిష్గా ఉంటుందండి. ఈ విధంగా మనం బయట కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసేదాన్ని ఈ విధంగా అయితే రీయూస్ చేసుకోవచ్చు అండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే.